Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మా ప్రియ సహోదరి సహోదరులకు, ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినం ప్రభు తన మాటను వాగ్దానంగా అనుగ్రహిస్తూ మరొక నూతన దినాన్ని తన ఉచితమైన కృపలో మనకు అనుగ్రహించి ఉండగా, మరి ఉదయకాల సమయాన్ని దేవుని యొక్క ముఖ దర్శనం చేయొచ్చు ప్రార్థనతో వాక్యంతో ప్రారంభించి ఉన్నారు కదా. తప్పక దేవుని స్తుతించు వారముగా దేవునితోనే మన దినమును ప్రారంభిస్తే ప్రభు తన ఉన్నతమైన కృపలతో నింపేందుకు తన వాగ్దానాన్ని అనుగ్రహించి ఆయన కృప ద్వారా మనల్ని నడిపించనై ఉన్నాడు. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేకులకు షేర్ చేయండి. మరింతగా మీరు దీవించబడాలని మీ నిమిత్తం మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయమున తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ అధ్యాయం నుండి ప్రభు మనతో మాట్లాడుచుండగా చదువుకుందాం. అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను అని ఈ ఉదయకాల సమయమున ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయమున దేవునికి ఏమని ప్రార్థిస్తూ ఉన్నావో, ఏమని మొర్రపెట్టి ఉన్నావో, నీ మొరను ఆలకించిన దేవుడు నీ శ్రమలో నుండి నిన్ను విడిపిస్తానని, నిన్ను విడిపించి గొప్ప చేస్తానని ప్రభు నీకు తన మాటను వాగ్దానముగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఏ శ్రమతో, ఏ వేదనతో, ఏ భయంకరమైన పరిస్థితిలో ఉండి ఈ మాటలు వింటూ ఉన్నావో, ఒంటరితనంగా, కుటుంబ పరంగా అనేక రకాల వేదనలు, ఆవేదనలు, నిందలు, అవమానాలు, అనేక రకాల పోరాటాలు, వీటన్నిటిలో నుండి ప్రభు నిన్ను లేవనెత్తేందుకే ఈ వాగ్దానం ద్వారా నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. నిన్ను ప్రేమించి, నిన్ను ధైర్యపరిచి, నీకు బలమునిచ్చేందుకు ప్రభు తన వాగ్దానాన్ని ఇస్తూ ఉండగా దేవుని వైపు చూడు. ఈ ఉదయకాల సమయాన దేవుడిచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని ఆయన సన్నిధిలో కొనసాగినట్లయితే, బైబిల్ గ్రంథంలో ప్రవక్త అయిన యోనా సముద్రాగాధములో నుండి నేను నీకు మొర్రపెట్టుచున్నాను అని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సముద్రాగాధములో భయంకరమైన మహాశ్రమలో ఉన్నాడు. భయంకరమైన ఆ యొక్క శ్రమలో యోనా దేవునికి మొరపెడుచు ఉన్నాడు, దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో, ప్రభువా నన్ను రక్షించు, ప్రభువా నాకు శ్రమలో నుండి విడుదల దయచేయమని దేవుని వేడుకున్నప్పుడు ఆ శ్రమ నుండి దేవుడు యోనాను విడిపించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ ఉదయకాల సమయమున ఏ వేదనలో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఒకవేళ దేవుడు చెప్పింది చేయకుండా వేరొక మార్గంలో వెళ్తూ అనేక రకాల శ్రమలు, అనేక రకాల వేదనలు నువ్వు అనుభవిస్తూ ఉన్నావేమో, ఈ ఉదయకాల సమయమున దేవుడు తన మాటను వాగ్దానంగా నీకు ఇస్తూ ఉన్నాడు కదా. నీవు ఆయనకు మొర్రపెట్టగా ఆయన నీ శ్రమలో నుండి నిన్ను విడిపించి అంత మాత్రమే కాకుండా నిన్ను గొప్ప చేస్తాను అని ఆయన దీవెనలు, ఆశీర్వాదములు నీ పైకి, నీ కుటుంబం పైకి రావాలి అంటే ఆయన సన్నిధిలో మొర్రపెట్టు వారంగా మనం ప్రతి దినాన్ని ప్రారంభిస్తూ దేవుని సన్నిధిలో నిలకడగా యథార్థంగా నిలబడినప్పుడు ఆయన నీ శ్రమలో నుండి విడిపించి నేను గొప్ప చేస్తానని ఇచ్చిన మాటను నీ పట్ల నెరవేరుస్తాడు. తప్పకుండా ఈ మాట యందు నమ్మిక ఉంచి విశ్వాసముతో ఈ వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థించు. ఈ దినమంతయు ఈ వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చబడును గాక. కళ్ళు మూసుకుందాం.
ప్రార్థన. తండ్రి నీకే స్తోత్రమయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీ ప్రియులకు మీరు అనుగ్రహించిన యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చండి. వారి బంధకాల నుంచి విడుదల, వారి సంకెళ్ళు తెంచబడును గాక. వారి యొక్క ఏ రోగంతో బాధపడుచున్నారో ప్రతి రోగికి స్వస్థత, దెయ్యపు శక్తుల నుంచి ప్రజలకు విడుదల కలుగును గాకని ప్రార్థిస్తున్నారు. వారి శ్రమ ఏదైనా, బాధ ఏదైనా ఏదైనాను ఇదిగో విడుదల కలుగును గాక. ప్రతి కుటుంబంలో నెమ్మది, సంతోషం, సమాధానం ఏలుబడి చేయును గాక. కుటుంబాలు కోర్టు కేసెస్ ఏమన్నా కొట్టివేయబడును గాక. భార్యాభర్తల మధ్య అయా సమాధానము కలుగును గాక, ఐక్యత కలుగును గాకని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. ఇదిగో ప్రభు, వారు ప్రారంభిస్తున్న చే ప్రతి చేతి పని ప్రయత్నాల్లో నీ హస్తము తోడే ఉంచి నడిపించండి అయ్యా. అయ్యా చేతి పని, ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపార, పాడి పంటలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభా. అలాగే తండ్రి నీకే వందనాలయ్యా. ఎందరైతే హాస్పిటల్ పాలై అనారోగ్యంతో బాధపడుచున్నారు, ఆరోగ్యం కలుగును గాక, ముట్టండి, స్వస్థపరచండి అయ్యా. అలాగే తండ్రి నీకే వందనాలు. ఈ దినమున ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ అయా గొప్ప విడుదల పొందుకొనును గాకని ప్రార్థిస్తున్నానయ్యా. దీవించండి ప్రభు, నీ వైపు ఆకర్షింపచేయండి ప్రభు. నీకే వందనాలు. రక్షణ భాగ్యం వారికి కలుగును గాకని ప్రార్థిస్తున్నాను. దినమున చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారిని చుట్టూ కంచి వేయండి. యవ్వన బిడ్డల్ని స్వాధీనంలో తీసుకుని నీ చిత్తానుసారంగా నడిపించండి ప్రభు. ఇహ ఇహ పర సంబంధ దీవెనలు ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరిపై కుమ్మరించబడును గాక. ఇదిగో నీ పనిలో పరిచర్యలో ప్రతి ఒక్కరు దీవించబడుదురు గాక. నీ హస్తము తోడే ఉంచి వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చండి అయ్యా. శ్రమలో ఉన్న ప్రతి ఒక్కరికి విడుదల కలుగును గాకని ప్రార్థిస్తూ ఉన్నాను. వారి బంధకాల నుంచి విడుదల యేసు నామములో కలుగును గాకని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. గొప్ప చేయండి అయ్యా నీ బిడ్డల్ని దినమున ప్రభ జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటూ ఉన్నారు, నీ దీవెనలు ఆశీర్వాదాలు వారిపై కుమ్మరించబడును గాక. వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చబడి నీ యందు సంతోషించినట్లుగా సహాయం దయచేయండి. ఈ దినము నీ వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు కృప ఈ దినమంతయు మీకు తోడే ఉండి నడిపించును గాక.